Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మీ విహారీ చారుకేశిని బెయిల్పై ఇంటికి తీసుకుని వస్తారు. వసుధ, పద్మాక్షి కుటుంబ సభ్యులందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అంబిక, సహస్ర మాత్రం ఆలోచిస్తూ ఉంటారు. అంబికకి మాత్రం లక్ష్మీ విహారీ కోసం చాలా డౌట్స్ అనేవి వస్తూ ఉంటాయి. వీళ్ళెందుకు ఫ్యామిలీ కోర్టుకు వెళ్ళారు, అలాగే ఈ సహస్ర నన్ను ఎందుకు అడ్డుకుంది, ఒకవేళ సహస్రకి విహారీ లక్ష్మి గురించి ఏదైనా తెలుసా, అందుకే నన్ను అడ్డుకుందా? కానీ ఇప్పుడు ఈ లక్ష్మీ విహారీ గురించి కాకుండా ఆ నలుగురు చనిపోయిన కార్మికుల కోసం ఆలోచించాలి అని చెప్పి సుభాష్కి ఫోన్ చేస్తుంది అంబిక. చెప్పంబిక, ఎందుకు టెన్షన్ పడుతున్నావు అనగానే, టెన్షన్ కాదు సుభాష్, నిన్ను చాలా నమ్ముతాను, కానీ చనిపోయినట్టు నటిస్తున్న ఆ నలుగురు కార్మికులు భార్యలు నిజం చెప్పకుండా నువ్వన్నీ వాళ్ళకి సప్లై చేస్తున్నావు కదా అనగానే, అయ్యో వాళ్ళకి సప్లై ఇలా అలా చేయటం లేదు, ఎందుకంటే వాళ్ళకి 3 నెలలు సరిపడా అన్ని సరుకులు ఇచ్చేశాను, అలాగే వాళ్ళకి ఖర్చుకి పదింతలు ఖర్చు అయ్యేటట్టు వాళ్ళకి అన్నీ చూసుకుంటున్నాను, నువ్వేమీ కంగారు పడద్దు అనగానే, మరి ఆ నలుగురు కార్మికులు అని అంటుంది. వాళ్ళని ఒక ప్లేస్లో సేఫ్గా ఉంచాను, ఇంకొక 2 రోజుల్లో వాళ్ళందరినీ బీహార్ పంపించేస్తాను, ఇక కొన్ని రోజులకి ఈ చావుల గురించి మీడియా ముందు వచ్చిన వార్తలన్నీ మర్చిపోతారు, అప్పుడు వాళ్ళ భార్యలు కూడా అక్కడికి వెళ్ళిపోతారు, ఎవరిపై డౌట్ రాదు అని అంటారు సుభాష్. సరే, ఈ ప్లాన్ ఇలాగే పగడ్బందీగా జరగాలి అని అంటుంది అంబిక. ఇది ఇలా ఉండగా చారుకేశ, విహారీ, వసుధ అలాగే లక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటారు. బాబాయ్, మనం కోర్టు వారికి సరైన సాక్ష్యాలు అలాగే 1,50,00,000 ఇక చనిపోయిన కుటుంబాలకి అందజేస్తామని చెప్పాము. అలాగే కోర్టు వారు మనకి ఏం చెప్పారు, ఆ చనిపోయిన కార్మికుల కుటుంబాలకి మీరు అండగా ఉంటారని వాళ్ళని నమ్మించండి, అప్పుడే వాళ్ళు కేసును వెనక్కి తీసుకుంటారు, అలాంటప్పుడే బెయిలు ఇవ్వడం జరుగుతుంది అని అంటారు ఇక లక్ష్మి. అవును లక్ష్మి, కానీ ఇదిగో పద్మాక్షి వదిన చాలా పెద్ద లాయర్ని పెట్టారు కాబట్టి నేను బయటకు వచ్చాను, ముందు వాళ్ళ కుటుంబాలకి వెళ్ళి మనం రిక్వెస్ట్ చేద్దాం అనగానే, మామయ్య నువ్వేమీ కంగారు పడద్దు, నేను లక్ష్మి ఇద్దరం వెళ్తాము అనగానే, విహారీ గారు మీరు రావాల్సిన అవసరం లేదు, నేను బాబాయ్ ఆ పని చూసుకుంటాము, మీరు ఇప్పటికే చాలా టెన్షన్గా ఉన్నారు, మనసులో చాలా బాధలున్నాయి అని అంటుంది లక్ష్మి. అవును లక్ష్మి, నా మనసుకి బాధ కలిగేలా నువ్వే చేస్తున్నావు, ఆ లాయర్ అలాగే జడ్జి గారు నీ వైపే ఉన్నారు, 3 నెలల తర్వాత తప్పకుండా విడాకులు ఇస్తాము అన్నారు అని చెప్పి అంటూ ఉంటారు.
3 నెలల తర్వాత విడాకులు ఇస్తే మీకు అని అంటుంది. చూడు లక్ష్మి, 3 నెలలు కాదు 30 యుగాలు వచ్చినా నీకు నేను విడాకులు ఇవ్వను. కానీ అప్పుడు ఖచ్చితంగా ఇస్తానన్నారు కాబట్టి నాకు బాధగా ఉంది అనగానే, అల్లుడు టెన్షన్ పడద్దు, 3 నెలల్లో ఏదైనా జరగచ్చు, నువ్వు కూల్గా ఉండు అని చెప్పి అంటారు. ఇక చారుకేశ నైట్ అవుతుంది. లక్ష్మి చారుకేశ ఇక చనిపోయిన కార్మికుల ఇళ్లకు వస్తారు. వాళ్ళని పరామర్శించి అలాగే కేసును వెనక్కి తీసుకోవాలని కోరాలని వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక చనిపోయిన వ్యక్తి భార్య వాళ్ళ బాబుతో చాలా హ్యాపీగా కనబడుతుంది. ఇదేంటి, చనిపోయి కనీసం 4-5 రోజులు కూడా కాలేదు, అయినా ఇంత సంతోషంగా ఉన్నారేంటి, పోనీలే ఎవరి మనసు ఎలా ఉంటుందో అని చెప్పి, అమ్మ కొంచెం మంచినీరు ఇస్తారా, మేము విహారీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ నుండి వచ్చాము. అలాగే అనగానే, నాకెందుకు తెలియదమ్మా, నా భర్తని పొట్టన పెట్టుకున్నారు కదా మీరు, అలాగే ఈరోజు నా కొడుకు పుట్టినరోజు, నా కొడుకు పుట్టినరోజుకి నా భర్త మాకు తగ్గ ఇంతలోనే చాలా బాగా చేసేవారు అని చెప్తూ ఉంటుంది. ఇక చనిపోయిన వ్యక్తి భార్య. ఇక లక్ష్మికి బాధ అనిపిస్తుంది. అయ్యో తప్పుగా అర్థం చేసుకున్నానే అని చెప్పి అక్కడున్న సరుకులన్నీ గమనించి సరేనమ్మా అని చెప్పి తను చెప్పాల్సిన విషయం ఆపి బయటికి వస్తుంది. ఇక ఇటువైపు చారుకేశ, ఏమో లక్ష్మి, వాళ్ళకి మనపై ఎందుకు కోపమో, మనం ఇంత డబ్బులు ఇస్తామని చెప్పాల్సింది అనగానే, లేదు బాబాయ్ లేదు, ఎందుకో నేను వెళ్ళినప్పుడు తన ముఖంలో నవ్వు కనిపించింది, తరువాత తను ఖచ్చితంగా ఏదో అబద్ధం చెప్తుందని అనిపించింది. అలాగే వాళ్ళ ఇంట్లో సరుకులు చూస్తూ ఉంటే చనిపోయాక అన్ని సరుకులు ఎవరిచ్చుంటారు అనగానే, ఏమో లక్ష్మి నువ్వు చెప్తూ ఉంటే నాకు డౌట్ వస్తుంది, ఇక్కడే కాసేపు ఉండి అసలు ఏంటి అన్నది తెలుసుకుందాం అని అంటారు చారుకేశ. ఇద్దరు ఇక అక్కడే కాపుగాస్తారు. ఇంతలో తన కొడుకు పుట్టినరోజు అవడంతో చనిపోయిన ఒక వ్యక్తి ఇక తన ఇంటికి వస్తారు. బాబుని చూసి, నాన్న ఎందుకు నాన్న నా పుట్టినరోజును ఘనంగా జరిపించడం లేదు మీరు, ఎప్పుడు మీకున్న దానిలో జరిపిస్తారు కదా, అమ్మ బాధపడుతూ ఉంది, మీరేమో చనిపోయారని బయట అంటున్నారు, అసలు ఏంటి అని అడుగుతూ ఉంటాడు బాబు. ఒరే నా కొడుకా, నేను ఇదిగో ఇలా కార్మికుడిగా ఎన్నో కష్టాలు పడ్డాను, ఇసుక అలాగే ఇటుకలు మోసుకుంటూ ఎన్ని ఇల్లులో కట్టాను, కానీ ఇప్పుడు మనకు ఒక అవకాశం వచ్చింది, అదేంటో తెలుసా, కోటి రూపాయలు, నీకు పెద్ద పెద్ద చదువులు చదివిస్తాను, మంచి ఇల్లు కొనుక్కుంటాం, అప్పటిదాకా ఈ నాటకాలు ఆడాలి అని అంటూ ఉంటారు. ఇక లక్ష్మి అలాగే చారుకేశ వాళ్ళ మాటలు వినేసి చనిపోయిన వ్యక్తిని గుర్తించి ఇక వాళ్ళకి అర్థమవుతుంది కావాలని అతిపెద్ద కుట్ర పన్నారు అని చెప్పి విహారీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి చెడ్డ పేరు రావాలని పగడ్బందీగా ప్లాన్ వేసినట్టు తెలుసుకుంటారు చారుకేశ లక్ష్మి.
బాబాయ్ అంటే ఖచ్చితంగా విహారీ గారు జైలుకి వెళ్ళాలని పగడ్బందీ ప్లాన్ వేశారు. దీని వెనకాల ఎవరై ఉంటారు అనగానే ఇంకెందుకమ్మా ఆలోచిస్తావు, అంబికకే ఇలాంటి ఐడియాసు ప్లాన్లు వస్తాయి. తను చైర్మన్ అయ్యిందని ఇప్పుడు మనం అందరం సంతోషపడుతున్నాము, కానీ చైర్మన్ అవ్వడానికే ఇవన్నీ చేసింది. నాకు క్లియర్గా అర్థమవుతుంది లక్ష్మి అని అంటారు. బాబాయ్ నాకు కూడా అదే డౌట్ వచ్చింది, కానీ మన దగ్గర సాక్ష్యాలు ఉండాలి కదా అని అంటుంది లక్ష్మి. అందుకే కదమ్మా ఇక్కడ ఉన్నాము, ఆ చనిపోయినోడు బయటకు వస్తాడు కదా, వాణ్ణి తీసుకువెళ్దాము అని చెప్పి అంటారు. తప్పకుండా బాబాయ్ అని చెప్పి ఇక అక్కడే కాపుగాసి ఉండడంతో ఇక చనిపోయిన వ్యక్తి తన కొడుక్కి కేకు తినిపించి బయటికి వస్తారు. ఇక చారుకేశ తనకి గట్టిగా వెనక్కి చేతులు పట్టి, ఏరా చావు డ్రామాలు మొదలుపెట్టారు, తిన్నింటి వాసాలే లెక్క పెడతారా, ఈ కుట్రలన్నీ మీ వెనకాలండి ఎవరు నడిపిస్తారు అన్నది ఇప్పుడు తేలుస్తాము అని చెప్పి ఇక ఆ చనిపోయాడనుకున్న వ్యక్తికి పోలీస్ స్టేషన్కి తీసుకువస్తారు చారుకేశ లక్ష్మి. ఇక ఇన్స్పెక్టర్ తన్ని తన ఆధీనంలోకి తీసుకుంటారు. ఖచ్చితంగా మేడం, ఎందుకంటే విహారీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీని దెబ్బ కొట్టాలని ఇలా ఖచ్చితంగా చావు డ్రామాలు మొదలుపెట్టారు. ఇక మిగతా ముగ్గురు కూడా బ్రతికే ఉన్నారని అర్థమవుతుంది అని చెప్పి అంటారు ఇన్స్పెక్టర్. ఇక ఇన్స్పెక్టర్ చెప్పడంతో లక్ష్మి అలాగే చారుకేశ ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా సుభాష్ ఇక నలుగురు వ్యక్తులు ఉన్న చోటికి వస్తారు. ఏరా మీరు ముగ్గురే ఉన్నారేంటి, వాడేడి అని అంటారు. ఈరోజు వాడి కొడుకు పుట్టినరోజు బాబు, అందుకే రాత్రవగానే వెళ్ళారు, పొద్దునొస్తానన్నాడు అనగానే, పొద్దునొస్తానన్నాడా? ఏ మేమేమైనా మీకు కామెడీగా కనిపిస్తున్నామా? మీరు చచ్చిపోయారంటేనే కదా కోటి రూపాయలు మీ అకౌంట్లో వేసి మీకు ఉన్నతంగా చూడాలనుకున్నాం. ఇప్పుడు మీరు వెళ్ళి ఖచ్చితంగా దొరికే అవకాశం ఉంది, ప్లాన్ అంతా చెడగొడతారు, ముందు వాడికి ఫోన్ చేసి రమ్మనండి అని చెప్పి అంటారు సుభాష్. అంటే అనగానే ఈ నెంబర్ ఇప్పుడే తీసి పడేస్తాను, ముందు వాడికి ఫోన్ చేసి రమ్మనండి అని చెప్పి అంటూ ఉంటారు సుభాష్. ఇక అక్కడున్న ముగ్గురు ఫోన్ చేస్తారు. ఇక ఇటువైపు కరెక్ట్గా పోలీస్ స్టేషన్లో పట్టుబడిన అతనికి కరెక్ట్గా ఇన్స్పెక్టర్ ఆ ఫోన్ని లిఫ్ట్ చేస్తారు. ఏంటి ఎవరు మాట్లాడుతున్నారు అనగానే ఇక సుభాష్కి అర్థమైపోతుంది. మీరు తప్పించుకోండి, నేను తప్పించుకుంటాను, ఖచ్చితంగా వాడు పోలీసులకి పట్టుపడిపోయాడు, మీ పేరు నా పేరు చెప్పేస్తాడు అని చెప్పి ఇక అక్కడి నుండి జంప్ అయిపోతారు సుభాష్ అలాగే చనిపోయారనుకున్న ఆ ముగ్గురు వ్యక్తులు. ఇక పోలీసులు రాత్రంతా వెతికి పట్టుకొని ఆ ముగ్గురిని కూడా ఇక పట్టుకొని జైలుకు తీసుకుని వస్తారు. తెల్లగా తెల్లవారుతుంది.
ఇక పోలీసులు మీడియా సమావేశం మొదలు పెడతారు. లక్ష్మి చారుకేశ ఎవ్వరికీ చెప్పకుండా చాలా పగడ్బందీ ప్లాన్తో చనిపోయిన నలుగురు వ్యక్తులకి ఇక పోలీసులతో ఖచ్చితంగా పట్టుబడిపించి మీడియా వాళ్ళకు కూడా ఇక అందరినీ రమ్మని ఇక వాళ్ళే ఈ ప్లాన్ అంతా పోలీసులకి చెప్పడంతో ఇక ఇన్స్పెక్టర్ గారు ఆ నలుగురిని జైల్లో పెడతారు. ఇటువైపు పద్మాక్షి అందరూ ఫ్యామిలీ అంతా ఇక ఇదేంటి ధర్నా చేసేవాళ్ళు రాలేదు, అలాగే ఆ నలుగురు వ్యక్తులకి డబ్బులైనా ఇవ్వు అని చెప్పి అంటుంది పద్మాక్షి. అత్తయ్య ఆ పనిలోనే ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటారు విహారీ. ఇక లక్ష్మి అంటుంది, అవసరం లేదు విహారీ గారు, అసలు ఆ చనిపోయిన వ్యక్తులు నిజంగా చనిపోయారా లేదా అన్నది కూడా ఎవరికీ డౌట్ రాలేదు. ఖచ్చితంగా ఆ వ్యక్తులు బతికే ఉన్నారని నేను మీడియా ముందుకి తీసుకురాబోతున్నాను అనగానే, ఏంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావా అని అంటుంది పద్మాక్షి. ఎందుకమ్మా అంత ఆవేశం, ఆ నలుగురు వ్యక్తులు చనిపోలేదు, ఎవరికీ ఏ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా సేపట్లో పోలీసు వారు మీడియా సమావేశం ముందు చనిపోయినట్టు నటిస్తున్న ఆ నలుగురిని ముందుకు తీసుకొస్తారు, అప్పుడైనా మీకు అర్థమవుతుంది విహారీ గారు కన్స్ట్రక్షన్ బాగోలేదు, సిమెంట్ మార్చింది, నేనే తప్పు చేశాను, ఇలా ఎన్నో ఎవరికి వారు అన్నారు. కానీ విహారీ గారిని ఎవరూ నమ్మలేదు, నమ్మినా సరే అది కొంతవరకే అని అంటుంది లక్ష్మి. ఇక పద్మాక్షి, యమునమ్మ అందరూ షాకింగ్లో ఉంటారు. ఇక ఇన్స్పెక్టర్ ఆ నలుగురు చనిపోయిన వ్యక్తుల్ని మీడియా ముందుకు తీసుకువచ్చి ఇక విహారీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి తీరని నష్టాన్ని తేవాలనుకున్నా దీని వెనక కుట్రదారుల్ని మేము అతి త్వరలో పట్టుకుంటాము. ఇక ఇలాంటి కుట్రలు కూడా ప్రతి వాళ్ళకి జరుగుతాయి, అవి మనం గుర్తించాలి. కానీ ఈ నలుగురిని చాలా కష్టంగా చాలా తెలివిగా ఆ ఇంటి లక్ష్మిని మాకు ఐడియాతో ఇలా చేపించారు. మేమంతలో మేము ఇటువైపు నుండి నరుక్కొచ్చాము, తను మాత్రం కార్మికుల వైపు నుండి వెళ్ళి అసలైన నేరస్తుల్ని పట్టుబడించారు. కానీ ఒక విషయం చెప్పేది ఏంటంటే దీని వెనకాల ఖచ్చితంగా పెద్ద కుట్రే జరుగుతుంది అని చెప్పి ఇక మీడియా వాళ్ళు పోలీస్ ఇన్స్పెక్టర్స్ అందరికీ చెప్పడంతో ఇక నలుగురిని జైలుకు పంపిస్తారు. ఇటువైపు అంబిక లోపలే రగిలిపోతూ ఉంటుంది. అంటే ఇలాంటి డ్రామాలు కూడా వేస్తారా అక్క? ఒకవేళ ఈ లక్ష్మిని అలా చేయించిందేమో, తనకి చైర్మన్ పదవిపైన ఆశ ఉందేమో, విహారీపై తప్పులన్నీ పెట్టేసి తను చైర్మన్ పర్సన్ అవ్వాలనుకుంది. కానీ తెలివిగా విహారీ నన్ను చైర్పర్సన్ చేశారు అనగానే, అయ్యో మీరిలా మాట్లాడతారని నాకు తెలుసమ్మా, అందుగురించే నేను పగడ్బందీగా సాక్ష్యాలతో సహా తీసుకొచ్చాను. సుభాష్ గారితో మీరు మాట్లాడిన మాటలన్నీ నేను వీడియోలో రికార్డ్ చేశానమ్మా. ఎందుకంటే మీరు ఇంటికి ఎన్నో ఎన్నో తప్పులు చేశారు, కానీ ఆ తప్పులన్నీ నేను బయట పెట్టాలనుకోలేదు. కానీ ఒక మంచి వ్యక్తి అయినా విహారీ గారి చైర్మన్ కుర్చీలో కూర్చోనీయకుండా సుభాష్తో చేతులు కలిపి తనని ఇంతగా ఇరికించాలనుకున్న మీ మీ బుద్ధిని ఖచ్చితంగా, మీ కుట్రని ఖచ్చితంగా బయటికి తేవాలనే ఇదిగో ఇలా వీడియోని అందరి ముందు పెడుతున్నాను అని చెప్పి లక్ష్మి అంబిక ఇక సుభాష్తో నైట్ మాట్లాడిన మాటలన్నీ ఇక అందరి ముందు వినిపిస్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. అక్క ఇదేదో ఫేక్ వీడియో అనగానే, ఫేక్ వీడియో అయితే వాళ్ళందరూ అంతగా ఆశ్చర్యపడరు అంబికమ్మ. ఇప్పటికైనా అయిన వాళ్ళు ఎవరో కాని వాళ్ళెవరో, అలాగే అయిన వాళ్ళు మనకి ఎంతగా ద్రోహం చేస్తున్నారు, ఎంతగా న్యాయం చేస్తున్నారని గుర్తించండమ్మా. పెద్దలుగా ఇంట్లో ఉండడం కాదు, మన వెనకాల ఎలాంటి కుట్రలు జరుగుతున్నాయి, కుటుంబం కోసం ఎవరు పోరాడుతున్నారన్నది తెలుసుకోండమ్మా పద్మాక్షి అమ్మ. ఎప్పుడు నన్ను కొట్టి నాపై నిందలు వేయడం కాదు. ఈరోజు మీ చెల్లెలు గారు అంబికమ్మ పెద్ద పెద్ద కుట్ర పన్నారు. విహారీ గారిని చైర్పర్సన్ నుండి కిందికి లాగాలని చావు డ్రామా ఆడారు. కానీ తనకు మీరు ఏ శిక్ష వేస్తారని నేను అడగను. ఒక్క విషయం, ఏ చిన్న తప్పు జరిగినా పెద్ద తప్పు జరిగినా ఈ దరిద్రపు గొట్టిదే ఇదే అని చెప్పి మీరు అంటూ ఉంటారు కదా. ఇప్పుడు మీ చెల్లి అంబికమ్మకి ఎటువంటి శిక్ష వెయ్యాలో వెయ్యండమ్మా. ఈ ఇంట్లో ప్రతి ప్రతి సంఘటనకి కారణం ఖచ్చితంగా మీ ఇంట్లో వారే అని చెప్పి ఒక్కసారి గుర్తుపెట్టుకోండమ్మా అని చెప్పి లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటే అంబిక, ఎందుకు ఇలా చేశావు? విహార్ని ఎందుకు ఇబ్బంది పెట్టావు? విహారి ఎవరే, మన మేనల్లుడు కదా అనగానే, అవునక్క మేనల్లుడే, వాడు మన ఇంటి వారసుడే. కానీ నేను మగరాయిల్లాగా ఈ ఇంటి కోసం కష్టపడ్డాను. కానీ నిన్న కాక మొన్న వచ్చి సంవత్సరం నుండి వాణ్ణి మాత్రం చైర్మన్ చేశారు. అలాంటప్పుడు చైర్మన్ పదవి కోసం ఏదైనా చేస్తాను, మీకు తప్పుగా అనిపించచ్చు అనగానే, ఛీ నోర్ముయ్ అని అంటుంది యమునమ్మ. ఏంటి వదినా నువ్వు నోర్ముయ్ అంటున్నావు అంటే నువ్వు మాత్రం తప్పులు చేయలేదా? నేనే తప్పు చేశానా అక్క? అసలు ఈ కుటుంబానికి ద్రోహం చేసిందే ఈ తల్లి కొడుకులు. నీకు తెలుసా అక్క, సహస్ర జీవితంతో ఆటలాడాలనుకుంటున్నారు. ఆ లక్ష్మికి ఈ విహారికి పెళ్లి బంధం ఉంది, ఈ యమున వదినికి తెలుసు. కానీ ఇప్పుడు మాత్రం కొడుకు ఏ తప్పు చేయలేదు, లక్ష్మి ఏ తప్పు చేయలేదు, నేనే తప్పు చేశానని నన్ను నిందిస్తున్నారు. అసలు విహారీ లక్ష్మి భార్య భర్తలున్న సంగతి ఎవరికీ చెప్పకుండా విడాకులు ఇవ్వాలని ఇదిగో కోర్టుకు కూడా ఈ యమునమ్మ మన వదిన గారు నడిపిస్తున్నారు గ్రంథాన్ని.
ఇప్పుడు నీ కూతురి జీవితం దాకా వచ్చింది కాబట్టి వీళ్ళకి ఎటువంటి శిక్ష వేస్తావో వేసి నాకు వెయ్యక్క అని అంటుంది అంబిక. యమునమ్మ, విహారి, వసుధ, చారుకేశ షాక్ అయిపోతారు. ఇంతలో లక్ష్మి వస్తుంది. అంటే ఇప్పుడు అంబిక చెప్తున్నదంతా నిజమా అని అంటుంది పద్మాక్షి. నిజమత్తయ్య, ఎందుకంటే ఇన్ని రోజులు నేను చెప్పాలనుకోలేదు. లక్ష్మి కూడా ఈ ఇంటి గౌరవం కోసం నాకు విడాకులు ఇవ్వాలనుకుంది. కానీ సహస్రం నేను ఇష్టపడటం లేదు, సహస్రం నేను ప్రేమించటం లేదు, సహస్ర నాకు భార్య అన్న సంగతి కూడా నాకు గుర్తులేదు. లక్ష్మిని మనస్ఫూర్తిగా భార్యగా అంగీకరించాను. లక్ష్మి నా భార్య. ఇప్పుడు మీరు ఏ నిర్ణయం తీసుకుంటారు అన్నది మీ ఇష్టం అత్తయ్య అనగానే, ఎంత పని చేశావురా, దీనికోసం అల్లారు ముద్దుగా పెంచిన నా కూతుర్ని ఇబ్బంది పెడతావా? ఈరోజు ఎప్పటి నుండో నేను చంపాలని అనుకుంటున్నాను, నిన్నే చంపుతాను. అంబిక నిన్ను ఎందుకు ఇంతగా ఇరికించిందో ఇప్పుడు అర్థమైంది అని చెప్పి ఇక గనుని షూట్ చేయబోతూ ఉంటే లక్ష్మి అడ్డుకుంటుంది. లక్ష్మికి గాయాలయ్యి కుప్ప కూలిపోతుంది. హుటాహుటిన లక్ష్మిని ఇక హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇటువైపు విహారీ, యమునమ్మ, చారుకేశ, వసుధ. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.